Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, వారసత్వంగా సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది నటి వరలక్ష్మి శరత్ కుమార్. తమిళ నటుడు శరత్ కుమార్ వారసురాలిగా హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చింది. మొదట హీరోయిన్గా కెరీర్ను ప్రారంభించినప్పటికీ సక్సెస్ కాలేక ఆ తర్వాత విలనిజాన్ని ఎంచుకుంది. తనకు హీరోయిన్ పాత్రలు సెట్ అవ్వక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి లేడీ విలన్గా మస్తు పాపులారిటీ సంపాదించుకుంది. ఒకప్పుడు బొద్దుగా ఉండే ఈ భామ ఆ తర్వాత జిమ్కు వెళ్ళి మరీ కష్టపడి బరువు తగ్గింది. ఆ తర్వాత నాజూకుగా మారి ఆకట్టుకునేందుకు ప్రయత్నించింది. ఈ క్రమంలోనే తన పాత్రల సెలక్షన్లోనూ వైవిధ్యం చూపించి మంచి పేరు సంపాదించుకుంది. ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో లేడీ విలన్ అనగానే మొదటగా తనే గుర్తొచ్చే విధంగా తన నటనతో తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే, వరలక్ష్మి చాలా ముక్కుసూటిగా మాట్లాడేస్తుంది. వివాదాలు, గాసిప్స్కు దూరంగా కూడా ఉంటుంది. ఇన్నాళ్ల పాటు పెళ్లి ఆలోచన కూడా చేయలేదు. కాకపోతే అప్పట్లో వరలక్ష్మి లవ్ స్టోరీ, పెళ్లి గురించి ఎన్నో రూమర్స్ కోలీవుడ్లో పుకార్లుగా షికార్లు చేశాయి. అయితే ఎట్టకేలకు నలభై ఏళ్ల వయసుకు చేరువవుతున్న సమయంలో ఈ భామ పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లి తర్వాత ఈమె పెళ్లి చేసుకున్న వ్యక్తి గురించి విస్తుపోయే నిజాలు బయటికి వచ్చాయి. అతడు రెండో పెళ్లి వాడని కూడా తెలిసింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలను స్టోరీలోకి వెళ్ళి తెలుసుకుందాం. వరలక్ష్మి నికోలై సచ్దేవ్ అనే ఆర్ట్ గ్యాలరీ ఓనర్ను పెళ్లి చేసుకున్న విషయం విదితమే. వీరిద్దరికీ పద్నాలుగేళ్ల నుంచి పరిచయం ఉన్నట్లు తెలుస్తుంది. వరలక్ష్మి గతంలో అనేక సార్లు తాను సింగిల్గానే ఉంటానని, పెళ్లి చేసుకుంటే ఉపయోగం ఏం లేదని ఎన్నోసార్లు చెప్పుకొచ్చింది. అయితే తాజాగా వరలక్ష్మి పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. నికోలై సచ్దేవ్ అనే ఆర్ట్ గ్యాలరీ యజమానితో వరలక్ష్మి పెళ్లి వేడుక కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య గ్రాండ్గా జరిగింది. ఇక వరలక్ష్మిని పెళ్లి చేసుకోవడంతో నికోలై కూడా ఇప్పుడు సెలబ్రిటీగా మారిపోయాడు. దాంతో ఈయన ఎవరు, ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అభిమానులు ఆరా తీయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే నికోలైకు సంబంధించిన ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇతనికి ముందే పెళ్లి అయినట్లు అభిమానుల పరిశోధనలో వెల్లడి అయింది. నికోలై మొదటి భార్య పేరు కవితా సచ్దేవ్. ఆమె ఒక మోడల్ అని తెలుస్తుంది. ఫ్యాషన్ రంగంలో ఈమె కొనసాగుతుంది. అయితే వీరిద్దరికీ అభిప్రాయ భేదాలు రావడంతో విడాకులు తీసుకున్నారని సమాచారం. వీరిద్దరూ కలిసి ఉన్న ఫోటో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఇక ఈ విషయం తెలియడంతో అభిమానులు ఏంటి వరలక్ష్మి భర్తకు ముందే పెళ్ళయిందా అంటూ ఆశ్చర్యపోతున్నారు. ఇక కొంతమంది అయితే ఇదే ఫ్యాషన్ ఇప్పుడు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.
ఏది ఏమైనా వరలక్ష్మి ఈ వార్తలపై స్పందిస్తే తప్ప అసలు నిజాలు బయటికి రావు. మరి ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.